ఫ్రంట్ పార్ట్ షేప్ దగ్గర లోడింగ్ వస్తుంది కదా, లోడింగ్ అయితే ఎలా చేసుకోవాలన్నది అయితే చూపిస్తాను. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న షేప్ పార్ట్ని లైనింగ్ బ్లౌజ్ కాబట్టి మెయిన్ క్లాత్ పైకి ఉండేలా చూసుకోవాలి. లోపల లైనింగ్ అయితే వదిలేయాలి. వదిలేసి ఫ్రంట్ పార్ట్ తీసుకొని షేప్ పైన ఇలా కుట్టు అయితే వేసేసుకోవాలి పాదం ఖర్చుతోటి. కుట్టు వేసుకున్న తర్వాత మనం ఈ ఫ్రంట్ పార్ట్ని ఇలా రోల్ చేసుకుంటూ లైనింగ్ క్లాత్ని మనం కుట్టు వేసిన క్లాత్ వైపు కుట్టు మీదకి తీసుకొచ్చేయాలి. లోపల మనం చుట్టుకున్న క్లాత్ని స్టిచ్చింగ్లో పడకుండా చూసుకోవాలి. చూసుకుంటూ ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు లోపల ఉన్న క్లాత్ని బయటకు లాక్కోవాలి, ఇలా తిరిగేసేసుకోవాలి. చూడండి ఎంత ఈజీగా వస్తుందో లోడింగ్ అయితే. కొత్తగా నేర్చుకునే వాళ్ళు అయితే ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. Thanks for.